భారతదేశంలో ప్రజాస్వామ్యము అనేది కూకిటి వేళ్లతో సహా తీసివేయబడబోతుంది రాబోయే ఎన్నికల్లో అన్న విషయము మనము ఆలోచించడానికి కూడా ఎంతో భయంకరంగా కనిపిస్తుంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే భారతదేశము ప్రపంచంలోనే అతిపెద్ద జనసాంద్రత కలిగిన దేశం. పాపులేషన్ విషయంలో మనం ఎప్పుడో చైనాను బీట్ చేసేసాం. ఇప్పుడు మన దేశ జనాభా దాదాపు నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది జనాభా కలిగిన అతిపెద్ద దేశంగా మన భారతదేశం ఉంది. విస్తీర్ణలో ఏడవ అతిపెద్ద దేశంగా మన భారతదేశము, ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ దేశం మన భారతదేశం. మన దేశంలో ఉన్న ప్రజాస్వామ్యం ప్రపంచంలో మరి ఏ దేశంలో ఈ విధంగా లేదు. అంత గొప్ప ప్రజాస్వామ్యం కలిగిన దేశం మన భారతదేశం. అయితే అలాంటి ఈ భారతదేశము అన్నది రాబోయే రోజుల్లో ఎంతో భయంకరంగా మరి గత పది సంవత్సరాల నుంచి భారతదేశంలో ఇంతకుముందు ఎన్నడూ జరగని విధంగా ఒక సర్వేలో వెల్లడైన విషయం ఏంటంటే, ఇంతకుముందు ఎన్నడూ జరగని ఎంతో భయంకరమైన మారణ హోమం గత పది సంవత్సరాల్లో క్రైస్తవుల పైన ఈ భారతదేశంలో జరుగుతూ వచ్చింది. బాధాకరమైన విషయం ఏమిటంటే, ప్రపంచంలో అత్యధికంగా క్రైస్తవులు హింసించబడుతున్న దేశాల్లో మన భారతదేశం పదకొండవ స్థానంలో ఉంది. మరి అత్యధికంగా క్రైస్తవులు హింసించబడుతున్న దేశాల్లో మొట్టమొదటిగా నార్త్ కొరియా ఉంది. దాని తర్వాత పదకొండవ స్థానంలో భారతదేశం ఉంది. అయితే నార్త్ కొరియా స్థానంలోనికి రాబోయే రోజుల్లో భారతదేశం వెళ్తుంది అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎంతో భయంకరమైన సంఘటనలు ఈ పది సంవత్సరాల బీజేపీ పరిపాలనలో మనం చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైన సంఘటనలు అనంటే, క్రైస్తవులను తలలు నరికి వారి మరి గుమ్మాలకు వేలాడ కడుతూ వచ్చారు. వారి గుమ్మాలకు ఉన్న గేట్లకు వేలాడగలుగుతూ వచ్చారు. క్రైస్తవుల మొహాలను మధ్యలోకి నరికి చీలగొడుతూ వచ్చారు. క్రైస్తవ స్త్రీలను వారిని నగ్నంగా ఊరేగిస్తూ వచ్చారు. వారి బంధువులు, అన్నలు, తల్లిదండ్రులు ఉంటే వారిని చంపి భయంకరంగా పాడు చేసి చంపివేయడం మనం చూస్తూ వచ్చాం. ఎంతో భయంకరమైన పరిస్థితులు ఈ బీజేపీ పరి పదేళ్ల పరిపాలనలో క్రైస్తవుల పట్ల మనము చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులన్నింటినీ మనం తప్పించుకోవడానికి ఒకే ఒక్క మార్గం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ప్రార్థన అన్నది ప్రభుత్వాన్ని మార్చివేస్తుంది. ప్రార్థన అన్నది అధికారుల యొక్క అధికారాన్ని తారుమారు చేస్తుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రాబోయే రోజుల్లో మనం ఏ విధంగా ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నాము అన్నది ఒక్కసారి ఆలోచించండి. బైబుల్ పట్టుకుని బయటికి వెళ్ళడానికి కూడా భయపడే రోజులు అత్యంత చేరువలో ఉన్నాయి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. బైబుల్ పట్టుకుని బయటికి వెళ్తే కూడా నరికి చంపివేసే రోజులు, అంత దారుణమైన చట్టాలు తీసుకురావడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. రాజ్యాంగాన్ని కూడా తీసివేసి మనుధర్మశాస్త్ర పరిపాలనను ఈ భారతదేశంలోనికి తీసుకురావడానికి బీజేపీ ముందుండి వారి యొక్క అధికారులే దాదాపు చాలామంది అధికారులు మనుధర్మశాస్త్ర పరిపాలన తీసుకొని వస్తాము బీజేపీ పరిపాలనలోనికి వస్తే అని చెప్పి చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే రాజ్యాంగాన్ని తీసివేస్తే అణగారిన ప్రజలు, క్రైస్తవులు, ముస్లింలు ఎంతోమంది చాలా భయంకరంగా ఊచకోతకు గురి కావాల్సిన రోజులు అత్యంత చేరువలో ఉన్నాయి. ఇప్పుడు మనం మేలుకొని ప్రార్థన చేయకపోతే, ఇప్పుడు మేల్కొని మనము దేవుని సన్నిధిలో మొరపెట్టకపోతే రాబోయే రోజుల్లో మనమే కాదు, మన పిల్లలు, మన తల్లిదండ్రులు, మనతో ఉన్న మన సహోదరీలు సహోదరులు అందరూ కూడా ఎంతో భయంకరంగా తీవ్రంగా ఇబ్బంది పడే రోజులు అత్యంత చేరువలో ఉన్నాయి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన అన్నది ప్రభుత్వాన్ని సైతం మార్చివేయడానికి శక్తివంతమైనది. ప్రార్థన అన్నది అధికారులను తారుమారు చేయడానికి శక్తివంతమైనది. నీవు నేను కూడా ప్రభు యొక్క పాదాలు పట్టుకుంటే ప్రభుత్వాలను సైతం దేవుడు మార్చడానికి శక్తి కలిగిన వాడు, అధికారుల యొక్క హృదయాలు మార్చడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. కాబట్టి మేలుకొని క్రైస్తవులు, ముస్లింలు, అణగారిన ప్రజలు దయచేసి మీ యొక్క మొరను ప్రభు సన్నిధిలో పెట్టవలసిందిగా ప్రభు పేరిట నేను ప్రేమపూర్వకంగా ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.